నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మా బావ పుట్టినరోజు అని చెప్పేసి నాకైతే ఆంధ్ర స్పైస్ నుంచి అయితే biryani పెట్టడం జరిగింది. biryani ఎలా ఉందో చూద్దురండి, ఓపెన్ చేస్తాను. పైన చూడండి గుడ్డు ఇచ్చారు, కోడిగుడ్డు, రైస్ వేడి వేడిగా ఉంది. వచ్చేసి ముక్కలు చూడండి, బాస్మతి రైస్ అనమాట, దమ్ biryani కానీ వేడి వేడిగా అయితే ఉంది. దీంట్లోకి వచ్చేసి ఇంకా ఇవన్నీ ఏవైతే ఇచ్చారో ఏమున్నాయో కూడా ఇవి చూడను అనమాట. ఈ ప్రతి ఒక్కసారి నేను చూస్తాను, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. biryani చూడండి, ఆహా వేడి వేడిగా పొగలు కక్కుతుంది. biryani టేస్ట్ స్పైసీ స్పైసీగా సూపర్గా ఉంది. ముక్కు కూడా మెత్తగా ఉడికిపోయింది చూడండి. ఆకు నీళ్ళు తాగినంత వరకు చూడండి, biryani అయితే సూపర్ సూపర్గా ఉంది. ఎప్పుడైనా మీరు ఆంధ్ర స్పైసులు తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. కడప ఆంధ్ర కడప ఆంధ్ర స్పైస్.